హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఉదయం 2 రోజుల నుంచి చెప్పాను కదా, చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నాను, వెళ్ళలేదు. తర్వాత పిల్లలు ఇంటికి వచ్చారు, వాళ్ళతో ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాను అన్నీ. అంటే అవుట్ ఆఫ్ ఆ బాధ నుంచి బయటకు వచ్చేసిన, ఎంత ఎంజాయ్ చేస్తున్నా కూడా త్వరగా ఏదో ప్రిపేర్ చేసేసి మళ్ళీ వాళ్ళతో ఎంజాయ్ చేయడానికి వెళ్ళిపోవాలి కదా అన్న కాన్సెప్ట్లో ఉన్నప్పుడు ఇది అందరికీ తెలిసిన టిఫినే. లేకపోతే పలహారం అంటారు, లేకపోతే ఏదో ఒకటి డిన్నర్. మీరు ఎలా ప్రిపేర్ చేసుకున్నా, ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా చాలా తొందరగా అయిపోయేది, హ్యూజ్ క్వాంటిటీలో చేయడానికి కూడా ఈజీగా అయిపోయే ఐటము ఉప్పు పిండి. దాన్ని ఎలా తయారు చేయాలో తెలుసుకుందామా? వచ్చేయండి.
ఉప్పు పిండికి లిమిటెడ్ ఇంగ్రీడియంట్స్ అండి, పెద్దగా ఏం అవసరం లేదు. వరి నూక, అదే బియ్యం రవ్వ అంటాం కదండి, బియ్యం నూక అంటాం అది. సో నేనైతే లలిత బ్రాండ్ వాడతాను. బయట నూక మేము కొనము అనుకునే వాళ్ళు మిక్సీలో కానీ మిల్లులో కానీ ఆడించుకుంటే బరక బరకగా ఆడించుకోండి, అది బాగుంటుంది. అలాగే నేను దీనికైతే టమాటా, క్యారెట్, ఆలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం తీసుకున్నానండి. నాకు ఎంత కూరగాయ ముక్కలు ఉంటే అంత ఇష్టం కాబట్టి అన్నీ వేస్తాను. చాలామంది ఈ కూరగాయ ముక్కలు ఏమీ వేయరండి, కేవలం అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకే వేస్తారు. నా స్టైల్ చెప్తున్నాను కాబట్టి ఇది చెప్తున్నాను, మీరు ఇవి వద్దు స్కిప్ చేసుకుంటానంటే కనుక వేయకపోయినా పర్వాలేదు. సో ఇది నేను చేసే ప్రాసెస్. దీనికి మనకు పోపు పెట్టుకోవడానికి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పల్లీలు, ఇంగువ, ఎండుమిర్చి, పెసరపప్పు, ఇవేనండి బేసిక్గా కావాల్సినవి. అలాగే ఉప్పు పిండికి మనకి నూనె ఎక్కువ పడుతుందండి. నేనైతే స్టార్టింగే ఎక్కువ నూనె వేసేస్తాను, కానీ చాలామంది ఆరారా వేస్తూ ఉంటారు, అంటే చేస్తున్నంతసేపు వేస్తూ ఉంటారు. నేను ముందే నూనె వేసేస్తాను. వేసి శనగపప్పు, మన పోపుకు కావాల్సినవి మినగపప్పు, పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో దగ్గరుండి వేసుకోండి. ఏది మాడబెట్టద్దు, ఎందుకంటే పోపు కలర్ మారిపోతే ఉప్పు పిండిలో కలిపి కలర్ మారిపోతే అవన్నీ బ్లాక్ బ్లాక్గా కనిపిస్తే అస్సలు బాగోవండి. పల్లి మనకు వేగిందని తెలియడానికి చిన్న పిసరు విడుతుంది, అదే మీకు తెలిసిపోతుందండి పల్లి వేగిందని. సో వెంటనే దాంట్లో ఆవాలు, జీలకర్ర వేయండి. అది కొంచెం వేగుతున్నప్పుడు పెసరపప్పు వేసుకోండి. చాలామంది ఏంటంటే జీలకర్ర వేస్తే పెసరపప్పు వేయరు, పెసరపప్పు వేస్తే జీలకర్ర వేయరు, కానీ నేను రెండు వేసేస్తానండి. వేసి మనం చక్కగా బాగా కలుపుకున్న తర్వాత తరిగి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ ఎట్ ఏ టైం నేనైతే వేసేస్తాను. మళ్ళీ దీనికి కూడా డిఫరెంట్ పీపుల్ డిఫరెంట్ స్టైల్, కొంతమంది ముందు పచ్చిమిర్చి వేస్తారు, తర్వాత కరివేపాకు, టమాటా 1 by 1 1 by 1 వేస్తారు. నేనైతే అన్నీ ఒకసారే వేసేసి శుభ్రంగా దగ్గరుండి కలుపుకుంటానండి. మనం దీనికి ఇన్వెస్ట్ చేసే టైం తక్కువే, చేసేది మాత్రం శ్రద్ధగా చేస్తే చాలండి. చక్కగా చూసారు కదా, అన్నీ ఈక్వల్గా అలా కలుపుకుంటూ మగ్గించుకుంటూ ఉంటే మనకు బాగుంటుంది. సో వెంటనే మనకు కావాల్సిన ఎండుమిర్చి కూడా ఇప్పుడే వేసేసుకుంటామండి. సో కట్ చేసిన ఎండుమిర్చిని కూడా ఇప్పుడు వేసేసుకొని ఇంగువ, నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంగువ అండి. నాది అసలు ముందే ఇంగువ వాడికి కొంచెం ఎక్కువ, అందులో ఉప్పు పిండికి అయితే ఇంకొంచెం ఎక్కువ పడుతుందండి. అప్పుడే మనకి ముద్ద ముద్దకి ఇంగువ ఫ్లేవర్ తగిలితే చాలా బాగుంటుందండి. చూసారు కదా నేను ఎంత ఇంగువ వేసానో. అది వేసి మనం చక్కగా కింద మీద మొత్తం ముక్కలకు అంతటికీ పట్టేటట్టు బాగా కలపండి.
నెక్స్ట్ వచ్చి మనకి ఉప్పు, నేను తగినంత ఉప్పు ఇదే స్టేజ్లో వేసేస్తానండి. కొంతమంది ఏంటంటే నెక్స్ట్ అంటే నీళ్ళు మరిగిన తర్వాత ఉప్పు వేస్తారు. నేనైతే అలా కాదు, ముందే ఉప్పు వేసేస్తాను. మొత్తం ఉప్పు పిండికి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేసి బాగా కలుపుకుంటాను. అప్పుడే మనకి ముక్కలంతటికీ మనకు ఉప్పు బాగా పడుతుంది. సో ఉప్పు వేసేసుకున్న తర్వాత మన కింద మీద బాగా కలుపుకున్న తర్వాత 1:3, నేను కూరగాయ ముక్కలు అవి ఎక్కువ వేస్తాను కాబట్టి 1:3 అంటే ఒక గ్లాసు వరి నూకకి 3 గ్లాస్ వాటర్ వేస్తానండి. చక్కగా అలా వేసుకుంటే మనకి అన్ని ఇంగ్రీడియంట్స్ వేసినందుకు బ్యాలెన్స్డ్గా బాగుంటుంది. ఏ ముక్కలు వేయకుండా ఓన్లీ పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వేసిన వాళ్ళైతే కనుక 1:2.5 వేసుకోండి. ఇదే బేసిక్ కొలతలండి. ఎక్కువ వాటర్ వేసేసినా కూడా uppupindi ముద్దగా అయిపోతుంది. తక్కువ వాటర్ వేసినా కనుక నూక ఉడకదు, కడుపు నొప్పి వచ్చేస్తుంది. సో ముక్కలు అంటే కూరగాయ ముక్కలు అవి ఎక్కువ వేసుకున్న వాళ్ళు 1:3, తక్కువ వేసుకున్న వాళ్ళు 1:2.5 వేసి చక్కగా మూత పెట్టి మనకి ఆ ముక్కలన్నీ బాగా ఉడికించేటట్టు ట్రై చూసుకోండి. సో మనం అది ముక్కలన్నీ బాగా ఉడకడానికి 5 minutes to minimum 7 minutes అయితే పడుతుందండి. అది మీకు తెలిసిపోతుంది. చూసారుగా, మూత తీయంగానే చక్కగా ముక్కలన్నీ ఉడికి మనం వాటర్ ఎంత వేసామో కొంచెం మరుగుతున్నప్పుడు వాటర్ కొంచెం క్వాంటిటీ తగ్గుతుంది. ఆబ్వియస్గా ఎక్కడైనా అంతే కదండి, ఇవాపరేట్ అవుతుంది. దాని తర్వాత మనం వరి నూక వేసుకుంటాం. ఒకసారి దబాలను పడేసి వేస్తే ఉండలు కట్టేస్తుంది. సేమ్ ఉప్మాకైతే ఎలా అయితే కలుపుకుంటామో అలాగే మనం సత్తుపూర్వ నూక అరారా మొత్తం చుట్టూ వేస్తూ వేస్తూ బాగా కలపండి. అప్పుడే మీకు ఎక్కడ ఉండలు కట్టదు, ముద్దలు ముద్దలుగా ఉండిపోదు. సో చక్కగా కలిపి మొత్తం నూకంతా వేసేసిన తర్వాత మీకు ఉన్న శక్తి కొద్దీ మొత్తం కింద మీద అంటే ఉప్పు నూక అంతటికి బాగా పట్టాలండి. అలా పట్టేలాగా శుభ్రంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో minimum 8 minutes, maximum 12 to 15 minutes medium flame, అది మరీ మరీ చెప్తున్నాను, మీడియం ఫ్లేమ్లో దగ్గరుండి మీడియం ఫ్లేమ్ మగ్గి అలా వదిలేసేయండి. అప్పుడు చక్కగా అన్ని ముక్కలు నూక అన్నీ కరెక్ట్గా ఉడుకుతాయండి. సో మూత పెట్టి బాగా మగ్గించిన తర్వాత మినిమం చెప్పాను కదా 9 to 12 minutes మనం అయిపోయిన తర్వాత ఒక్కసారి మూత విప్పి చూస్తే మీకే అర్థమైపోతుంది. చూసారు కదండి, పైన అంతా పోపు తేలుతుంది, కిందంతా నూక బాగా ఉడికి ఉంటుంది. అప్పుడు ఒకసారి మొత్తం కింద మీద కలిపితే చూసారు కదా, ఇప్పుడే ఆల్రెడీ ఎంత విరివిగా వస్తుందో, ఎక్కడా మీకు ముద్ద అవ్వలేదు, ఉడకలేదు అన్న ఫీలింగ్ కూడా లేదు. చక్కగా పైన వాటర్ పైన చక్కగా పోపు ఉడికింది, కిందన నూక కూడా బాగా విరివిగా ఉడికి మనకి మంచి ఫీల్ వస్తుందండి. కలుపుతున్నప్పుడే మంచి టేస్ట్ వస్తూ ఉంటుంది. సో అలా బాగా కలిపిన తర్వాత మరొకసారి, ఎందుకంటే ఇందాక మూత అసలు టచ్ చేయొద్దు అన్నాను కదా, ఇప్పుడు బాగా కలిపిన తర్వాత మరొకసారి మూత పెట్టి మినిమం 2 to 3 minutes medium ఫ్లేమ్లోనే బాగా మగ్గించండి. మగ్గించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి.
ఆఫ్ చేసిన తర్వాత 20 మినిట్స్ దాన్ని టచ్ చేయకుండా మూత పెట్టేసి అలా ఉంచండి. కిందనున్న వేడికి పైన అంటే మూత పెట్టిన వాటర్ కంటెంట్కి బాగా మగ్గి మంచి గా రుచిగా వస్తుందండి. చక్కగా అంతా ఈక్వలైజ్డ్గా వస్తుంది. చూసారు కదా, మీకు అక్కడక్కడ లైట్గా చిన్న పెచ్చు కడుతుందండి, అంటే కిందన. అది మరీ టేస్టీగా ఉంటుందండి ఈ ప్రాసెస్లో చేస్తే కనుక. దీనికి బెస్ట్ కాంబినేషన్ ఆవకాయ కానీ పెసరపచ్చడి కానీ. ఒకసారి మీరు చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఉంటానండి.